తెనాలిలో రౌడీ షీటర్ల క‌ద‌లిక‌ల‌పై పూర్తి నిఘా ఉంటుందని జిల్లా అడిషనల్ ఎస్పీ జివి ర‌మ‌ణ‌మూర్తి తెలియజేశారు. ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు.
స్థానిక త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా అడిషనల్ ఎస్పీ జీవి ర‌మ‌ణ‌మూర్తి పాల్గొన్నారు. D S P B Janardhanarao, three town C I S Ramesh బాబుతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఎస్పీ ర‌మ‌ణ‌మూర్తి మాట్లాడుతూ అసాంఘిక చర్యలకు పాల్పడుతూ రౌడీయిజం చేసేవారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని అన్నారు. రౌడీ షీటర్ల కదలికలపై ఎప్పటికప్పుడు తమ నిఘా ఉంటుందని చెప్పారు. వారికి కౌన్సిలింగ్ ఇస్తామన్నారు. గంజాయిని పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళుతున్నామని ఏఎస్పీ తెలిపారు. అట్లాగే సుల్తానాబాద్లో శుక్రవారం ఉదయం నిర్వహించిన కార్డెన్ సెర్చ్ గురించి మాట్లాడుతూ ఏకకాలంలో నూట యాభై మందికి పైగా పోలీసులతో ఈ కార్డెన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందన్నారు. సుల్తానాబాద్లోనే సరైన పత్రాలు లేని యాభై ఆరు టూ వీలర్స్, మూడు ఆటోలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వెహికల్స్ యజమానులు బండి పేపర్స్ కూడా తమ వద్ద ఉంచుకోకపోతే ఎట్లాగని ర‌మ‌ణ‌మూర్తి ప్రశ్నించారు. ప్రతి ఒక్కరూ తమ తమ వెహికల్స్కు సంబంధించిన పేపర్స్ అన్నీ అందుబాటులో ఉంచుకోవాలని ఆయన సూచించారు.
లా అండ్ ఆర్డర్, తర్వాత రౌడీ షీటర్స్ కంట్రోలింగ్ గురించి, అలాగే ఏరియాలోకి ఎవరన్నా కొత్త వ్యక్తులు వచ్చి ఉంటున్నారన్న దాని మీద, ఇంకా ఏదైనా ఈ దొంగతనాలు, లేకపోతే ఈ రీసెంట్గా మనకి స్టార్ట్ అయిన గంజాయి లాంటి సేల్స్ కానీ తాగేవాళ్ళు కానీ ఇంకెవరన్నా ఉన్నారన్న దాని మీద సడన్గా ఒక పర్టికులర్ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ కండక్ట్ చేయటాన్ని కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ కింద క్యాసో అని అంటారు. అది ఏదైనా ఒక వెహికల్ మనం వెళుతున్నప్పుడు ఒరిజినల్స్ కాకపోయినా అట్లీస్ట్ ఆ డాక్యుమెంట్, ఆ వెహికల్ మనది అని చెప్పి ప్రూవ్ చేసుకున్న డాక్యుమెంట్ కాపీని ఒకదాన్ని కూడా క్యారీ చేయమంటున్నాం. అట్లీస్ట్ అది అది మనకి ఇప్పుడు డిజిటలైజ్ అయిన తర్వాత సెల్ ఫోన్లో చూపించినా మనకి సరిపోతుందని చెప్పి అంటున్నాం. ఆ విధంగా మార్నింగ్ మన వెహికల్స్ అన్నీ కూడా ఇళ్ళ దగ్గర ఉన్న వెహికల్స్ని ఈ వెహికల్ ఎవరిది అని చెప్పినప్పుడు మాది అని అంటారు. మీది అని అంటప్పుడు ఆ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్ ఏది చూపించాలంటే మా దగ్గర లేవు. అలాంటి వెహికల్స్ అన్నీ కూడా సుమారుగా యాభై సుమారుగా ఏమిటి యాభై ఆరు మోటార్ సైకిల్స్, మూడు ఆటోలు. అంటే ఆటోలు కూడా సర్ప్రైజ్. అది ఆటోలు డైలీ మనకి ఈ పాసింజర్స్ని క్యారీ చేయడానికి అన్నీ కూడా తిరుగుతున్నాయి. ఆ తిరుగుతున్నట్లు కూడా డాక్యుమెంట్లు అక్కడ లేవు అని అంటే ఏమంటే మాది ఎక్కడో అక్కడ ఉంది, అతని దగ్గర ఉంది, ఇతని దగ్గర ఉంది, మేము తీసుకోలేదు అంటున్నారు. ఎప్పుడు కూడా అది తప్పది. ఏదైనా సరే ఒక వెహికల్ మనము మన పొజిషన్లో ఉందంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ దగ్గర ఉంచుకుని, అంటే ఒరిజినల్స్ కాకపోయినా జిరాక్స్ కాపీలైనా ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు డిజిటల్ మోడ్లో ఉన్న సెల్ ఫోన్లో ఏదైనా చూపించినట్లయితే వాళ్ళది వీళ్ళది ఇది అని చెప్పండి. వ్యాలిడ్ ఒక ఇదా కాదన్న తర్వాత విషయం, అసలు ముందంటూ ఒక ప్రూఫ్ వాళ్ళది అన్న దానికి ఉండాలి. అది అలాంటిది మాత్రం ప్రతి ఒక్కరు ఉండే విధంగా చూసుకోవడం మంచిది. లేనట్లయితే కనుక ఇప్పుడు ఇప్పుడైనా కూడా ఆ యాభై తొమ్మిది వెహికల్స్ సంబంధించి డాక్యుమెంట్స్ వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తాం. వీటిలన్నిటికంటే కూడా మెయిన్గా మీకు చెప్పేది ఏమిటంటే ఎక్కడైనా సరే రౌడీయిజం అన్నది మాత్రం ఉండడానికి వీలు లేదన్నది ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ మా ఎస్పీ గారి పాలసీ. దాని గురించి అని చెప్పి ఎక్కడైనా యాక్టివిటీ జరుగుతుందా, అలాంటి వాళ్ళు ఎవరైనా కొత్త వ్యక్తులు ఈ ఏరియాలో వచ్చి ఉంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ సుల్తానాబాద్ ఏరియాకి వచ్చేసరికి డిఫరెంట్ కమ్యూనిటీ పీపుల్, ఆ తర్వాత ఇల్లు కూడా బాగా దగ్గరగా ఉండటం అన్నదానికి ఎవరెవరో వస్తున్నారు ఎవరెవరో పోతున్నారు అన్న దాని మీద అసలు ఎవరున్నారు ఎవరు లేరు అన్నది ఇళ్ళన్నీ చెక్ చేయడం జరిగింది. అది అది ఉంది. ప్లస్ వీళ్ళకి కొత్త వ్యక్తులతో పాటు ఈ రౌడీ యాక్టివిటీస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారన్న దాని మీద కూడా చెక్ చేసి వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా లేకపోతే ఏమన్నా ఆ యాక్టివిటీ కంటిన్యూ చేస్తున్నారన్నది ఒకటి. తర్వాత ప్రాపర్టీ అఫెండర్స్ దొంగతనాలు చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారన్న దాని మీద ఈ క్యాసో ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేస్తాం. అది టౌన్లో రౌడీజం అన్నది ఉండకూడదన్న దానికి మెయిన్ లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలన్న దానికి పోలీస్ పరంగా మా వంతుగా మేము చేస్తున్నాము. దీనికి సంబంధించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే పబ్లిక్లో కానీ మీ ప్రెస్ ద్వారా అయినా సరే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే పోలీసుకి తెలియపరిచినట్లయితే దాని మీద మేము తగిన యాక్షన్ తీసుకుంటాం.